ఈ నడుమ రెస్టారెంట్ వాళ్ళు, హోటల్ వాళ్ళు కస్టమర్లు ఆర్డర్ ఇచ్చిన ఫుడ్లనే వాళ్ళు ఆర్డర్ ఇయ్యని ఐటమ్స్ కూడా వడ్డిస్తున్నారు. ఇక కస్టమర్లకు ప్రోటీన్లు బాగా అందియాలని బిర్యానీల బొద్దింకలు, బల్లులు, ఎలుకలు, తాగి పడేసిన సిగరెట్ ముక్కలు, బ్లేడ్లు, ఇనుప ముక్కలు, పురుగులు అసొంటి కల్పిస్తున్నారు కొంతమంది. గట్నే పెద్దపల్లి కాడ వెజ్ కర్రీ తిందామని పన్నీర్ బటర్ మసాలా ఆర్డర్ ఇస్తే బొద్దింక బట్టర్ పన్నీర్ ఇచ్చిండు హోటల్ ఆయనే. ఈ నడుమ హోటలోళ్ళు కస్టమర్లు అడిగిన ఐటమ్స్ కంటే షెఫ్ స్పెషల్ అని ఏదో ఒకటి కొసరడ్డి అయితే కొంతమంది మనసుకైతే పడతలేనట్టే ఉన్నది. పెద్దపల్లి కాడున్న సాయిలీలా అనే హోటల్లో బటర్ నాన్లు, పన్నీర్ బటర్ మసాలా కూర ఆర్డర్ ఇస్తే అందులో బొద్దింకను కలిపి బట్టర్ బొద్దింక పన్నీర్ కూరను అడ్డిచ్చిరట హోటలోళ్ళు. నకనకలాడే ఆకలితోటి పోయి ఆవురు ఆరు మంది తింటుంటే పన్నీర్ల బొద్దింక కానొచ్చే వరకు తిన్నదంతా బయటకు వచ్చినట్టయిందట అన్నకు. నేను వెజ్ అడిగితే నాన్ వెజ్, అది కూడా బొద్దింకనేసి ఎట్లిస్తారు అని అడిగితే అలవాటైన తీర్లా ఏమైంది, ఎంటికలొస్తే తీసుకొని తింటలేవా, బొద్దింకొస్తే ఏమైందన్నా తీసుకొని తినాలే, మేమేమన్నా కావాలనేసినామా, నయం ఎలకనో బల్లో కాదు కదా అన్నట్టే తికమక మాటలు మాట్లాడిండట హోటల్ ఓనరు. గిట్లయితే మీరెందుకు ఇంటరని పోయి మున్సిపల్ ఆఫీసర్లకు కంప్లైంట్ ఇచ్చిండు. వాళ్ళు హోటల్ చెకింగ్ వచ్చి చూస్తే బూజు పట్టి కుళ్ళిపోయిన మటన్ నల్లిబొక్కలు, ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టి కుళ్ళిపోయి ముట్టుకుంటే ఇసుకపోతున్న చికెన్ పీసులు, జిబజిబ ఈగలతోటి మున్సిపాలిటీ మోరి కంటే అధ్వానం ఉన్న కిచెన్ చూసి వాళ్ళకే వాంతికొచ్చినంత పనైందట. వాటన్నిటినీ సంచిలేపిచ్చి చెత్త ట్రాలీలలో పడేపిచ్చిర్రిగా. అసలే వానకాలమే, గిట్ల కుళ్ళినయి పాడైపోయినాయి పాసిపోయినాయి వడ్డిస్తే జనాల ఆరోగ్యం ఏం కావాలి, కొద్దిగన్నా సోయుండక్కర్లే అని సొట్లు పెట్టి 20,000 ఫైన్ రాసిండ్రు. ఇంకొకసారి గిట్లయితే హోటల్ను సీజ్ చేస్తామని వార్నింగ్ కూడా ఇచ్చిర్రు. ఇట్లా పైసలు తీసుకొని చక్కటి ఫుడ్ పెట్టనోళ్ళను గా అపరిచితుడు సినిమాలు వేసినట్టే కుంభీ పాకం శిక్ష వెయ్యాలి. వాళ్ళను లోపటేసి హోటల్లో ఫ్రిడ్జ్లో పెట్టి అడ్డిస్తున్న కుళ్ళిన మాంసాన్ని వాళ్ళకు కూడా అడ్డియాలి అని గరమైతున్నారు ఈ సంగతి ఎరికైన పెద్దపల్లి జనమంతా.